ఇప్పుడు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఉమ్మడి అభ్యర్థి అయిన దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఆశీర్వదించండి అన్న, ముందర సీట్లకు రండి, ఆశీర్వదించండి. అలాగే జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు గారు కూడా, యాదవ్ గారు కూడా ఆశీర్లు కావాలి. ఈరోజు అనంతపురం నందు ముస్లిం మైనారిటీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా గౌరవనీయులు పెద్దలు సాలార్ బాషా గారిని వహించవలసిందిగా కోరుచున్న వేదిక పైన రావాలి. అలాగే గౌరవ ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు షరీఫ్ సార్ గారు దయచేసి సభ మీ సభకి రావాలి. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ పెద్దలు అంబికా లక్ష్యాల అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళంతా స్టేజ్ దిగాలి. యూత్ ఉత్తర దిగమ్మా. అలాగే గౌరవనీయులు పెద్దలు నూర్ మొహమ్మద్ గారు మాజీ మున్సిపల్ చైర్మన్ ఏటీపీ అనంతపురం. అలాగే గౌరవనీయులు కావాలి కార్యదర్శి వేదికపై రావాల్సిందిగా కోరు వేదికపై రావాల్సిందిగా కోరుచున్నా. ఇంకా గౌరవనీయులు శ్రీ ఖాదర్ కలందర్ గారు కేఎస్ వేదికపై రావాలి. గౌరవనీయులు శ్రీ అలిపీరా దయచేసి వాళ్ళు. అలాగే గౌరవనీయులు పెద్దలు జలబలం బాబా గారు వేదిక వేదిక పైన రావాలి.
भैया बादशाह भाई भाई
అలాగే బాషా గారు వేదిక పైన రావాలి.
भाई इधर देखो ऐसा।
ఇప్పుడు సాదా గారు, ఇప్పుడు జిల్లా అధ్యక్షులు వారి
मीडिया कवर करता है तो मीडिया कवर करता है।
సోషల్ సర్వీస్ నిషాద్ గారు వేదిక ఇప్పుడు ఇప్పుడు.
ఈనాటి ముస్లిం ఆత్మీయ సదస్సుకి విచ్చేసిన మండలి మాజీ చైర్మన్ గారైన అహ్మద్ షరీఫ్ గారికి, పెద్దలు గౌరవనీయులు మన పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు గారికి, మాజీ గౌస్మదీన్ గారికి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సైఫుద్దీన్ గారికి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ముక్తియార్ గారికి, అధికార ప్రతినిధి ఫిరోజ్ అహ్మద్ గారికి, టిఎన్టీయూసీ నగర అధ్యక్షుడు గూడుభాష గారికి, కోఆప్షన్ మెంబర్లు షరీనా గారికి, అట్లాగనే మన ప్రియతమ నాయకుడు క్రీస్తు చమన్ గారి కుమారుడు డాక్టర్, చాలా మంది ఆసీనులైనారు. అందరి పేర్లు చెప్పాలంటే ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇషా నమాజ్ టైం అవుతుంది అంటున్నారు పెద్దలు. ఈనాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మనలో ఉండే అప్రమత్త భావాన్ని తొలగించడానికి పెద్దలు గౌరవనీయులు షరీఫ్ గారు ఇచ్చిన సందేశాన్ని మనం అందరికీ కష్టపడి ఆటో నడిపి కార్మికుడు, కర్షకుడు, మన ఎంతో మంది శ్రమజీవి.
चार्जिंग हो गया।
ఈరోజు ముస్లింల ఆత్మీయ సమావేశానికి సమావేశం జరిగింది. ఇక్కడికి పిఎం షరీఫ్ గారు వచ్చి ముస్లింలకి ఏదైతే అభద్రతా భావం భావం ఉందో దాన్ని పోగొట్టడానికి ఇక్కడికి వచ్చినటువంటి షరీఫ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో చాలా క్లియర్గా యాభై వేలకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అలాగే హజ్ యాత్రకి లక్ష రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతు జరుగుతుందని చెప్పి చెప్పారు. అలాగే నూరు భాష దీని కింద వంద కోట్లు సంవత్సరానికి రిలీజ్ చేసి లోన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. ఇవే కాకుండా ఇమాము ఇమాములకి వీళ్ళకి నెల నెల పదివేలు ఐదు వేల రూపాయలు శాలరీస్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పారు. ఐదు వేల రూపాయలు మంత్లీ ముస్లిం మసీదు మరమ్మతులకి ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. ఇవే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు ముస్లిం సోదరులకి తెలుగుదేశం గతంలో చేసింది, ఇప్పుడు కానీ చేస్తూ ఉంది. గత ఐదేళ్ల నుంచి ఎక్కడే కానీ ఈ రంజాన్ తోఫా కానీ ఇలాంటివి ఎక్కడ జగన్ ప్రభుత్వం చేయలేదు. అగైన్ మళ్ళా మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రంజాన్ తోఫా ఇలాంటి పథకాలు ఎన్నో తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే అనంతపూర్లో ముస్లిం మైనారిటీలకి ఒక సపరేటు ఫండ్ తీసుకొచ్చేసి వాళ్ళకి ముస్లిం మైనారిటీ దీని ద్వారా కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ముస్లిం మైనారిటీలకు ఏ సమస్యలు వచ్చిన అనంతపూర్లో నేను ముందుంటానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీడియా మిత్రులకి నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభంజన, తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తుంది.
ఏంటి?
దానికి తోడు మరి జనసేన బీజేపీ కలిసిన తర్వాత డోకా లేకుండా రేపు నూట యాభై స్థానాలు తక్కువ కాకుండా తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా నేను ఇప్పటివరకు సుమారుగా యాభై ముస్లింలు ఎక్కువగా నివసించే నియోజకవర్గాలు తిరిగాను. ప్రతి చోట కూడా ముస్లింల్లో చాలా ఉత్సాహం, తెలుగుదేశం పార్టీ అభిమానం, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఒక పూర్తి మరి ఆలోచనతో ఉన్నట్టుగా నాకు కనబడింది. గతంలో కంటే ఈనాడు ముస్లింలు తెలుగుదేశం పార్టీకి బాగా ఆకర్షితులు అవుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ముస్లింలు చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటంలో విఫలమయ్యారు. వారి మీద దాడులు, మానభంగాలు, హత్యలు, వారి ఆస్తులు ధ్వంసం చేసే మరి విధానం ఈ ఐదు సంవత్సరాలు చవి చూశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మేము సుఖంగా ఉన్నాం, మాకు అన్ని రకాలైన సదుపాయాలు జరిగినాయి, అన్ని పథకాలు మాకు వచ్చినాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపిస్తే తప్ప ఈ పథకాలు రావని దృఢ సంకల్పంతో ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో డెబ్బై శాతం ముస్లింలు తెలుగుదేశం పార్టీకి ఓటేసి ముస్లిం అభ్యర్థులకి భారీ మెజారిటీతో గెలిపించబోతున్నారనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను వ్యక్తపరుస్తున్నాను.
Okay sir, thank you sir. Okay sir.
ఈరోజు అనంతపురం నగరంలో
E five height.
ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థులను దగ్గుబాటి ప్రసాద్ గారికి, ఎంపీ అభ్యర్థి నన్ను ఇద్దరు కూడా ఆశీర్వాదం చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు ఇక్కడ చర్చించి తద్వారా ప్రభుత్వం వస్తే మరి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ముస్లిం సోదర సోదరులు తరలి వచ్చారు. అందరూ కూడా ఈరోజు సాటిస్ఫై అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు కొన్ని చిన్న చిన్న అనుమానాలు ఉండేటివి. అనుమానాలు కూడా నివృత్తి చేయడం కోసం మా శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ గారు వచ్చి సుదీర్ఘమైన ఉపన్యాసం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న జిమ్మిక్లన్నీ కూడా తెలియజేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా ఆర్థికంగా అదే రకంగా అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఒక లక్ష్యంతో పార్టీ పనిచేస్తున్న విషయాన్ని గురించి వివరంగా చెప్పడం జరిగింది. మేము కూడా ఖచ్చితంగా మరొకసారి చెప్పుకోబోతున్నాం ఈ సందర్భంగా. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ పార్టీ వారు కావచ్చు, ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పేసి ఒక ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేదనే విషయాన్ని ముస్లిం సోదరులు చెప్పడం జరిగింది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి యొక్క ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో చెప్తూనే ఉన్నారు, భవిష్యత్తులో చెప్తారు కూడా వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదో మనం ఇక్కడ కలిసామని చెప్పేసి బీజేపీతో పొత్తు అని చెప్పేసి ఒక విషయం దీంట్లో నింపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరు కూడా ఈరోజు క్లారిటీ తీసుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముస్లిం సోదరులకి అన్యాయం చేసే పరిస్థితి లేదు. అన్ని రకాల అండదండలు పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని ఈరోజు గుర్తించి గతంలో కూడా ముస్లిం సోదరులకి దుల్హన్ పథకం కావచ్చు, లేకపోతే వాళ్ళకి దుకాన్ మకాన్ పథకం కావచ్చు, మౌజాములకి ఇమాములకి వాళ్ళకి ఇచ్చే జీతాలు కావచ్చు, అదేవిధంగా ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా వందల కోట్ల రూపాయల ఆర్థిక సాయం ఇచ్చిన విషయం కావచ్చు, మహిళలకి కుటుంబ ఇచ్చిన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా చేశాము. ఇప్పుడు కూడా మరి చేయబోతున్న విషయాన్ని చెప్తూ ఆ దుల్హన్ పథకాన్ని కూడా యాభై నుంచి లక్ష రూపాయలు పెంచి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకొస్తూ వాళ్ళందరికీ కూడా ఒక మంచి హజ్ భవనాన్ని విజయవాడలో ఎనభై కోట్లతో నిర్మిస్తామని చెప్పి చెప్పడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో వెయ్యి నుంచి పదహైదు వందల కోట్లు ప్రతి సంవత్సరంలో ఖర్చు పెడతాం ముస్లిం సోదరుల కోసం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ముస్లిం సోదరులు కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉంటారని మేము నమ్ముతున్నాము, ఉంటామని వాళ్ళు కూడా చెప్తాము జరుగుతారు.
Thank you sir.
చమనన్న స్వర్గీయ చమనన్న కుమారుడు ఉమర్ గారికి, నూర్ మొహమ్మద్ గారికి, అదేవిధంగా గౌస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నా సలాం నమస్తే తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, మేము మీరు ఐదు సంవత్సరాలు చూసారు మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎటువంటి ఉందని అనేది. ఏమంటే అతను బీజేపీతో మేము పొత్తు ఉన్నాము, మేము ముస్లింకి వ్యతిరేకమని ప్రచారం చేయడం జరుగుతూ ఉంది వైసీపీ వాళ్ళు. నేను సూటిగా అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డికి, ఈ వైసీపీ నాయకులకి, మీరు ఎన్ఆర్సీ విషయంలో ఇరవై రెండు ఎంపీలు ఢిల్లీలో మద్దతు ఇలేదా అని నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఢిల్లీలో నేను వ్యతిరేకం అంటారు, మీరు ఢిల్లీలో మీరు మద్దతు ఇచ్చి ఈయన చూస్తే మీరు వ్యతిరేకం అంటారు. అదే విధంగా మనం చూసాం, సెక్యులర్ పార్టీలు మన దేశంలో ఎన్ని ఉన్నాయో అన్ని సెక్యులర్ పార్టీలు కూడా దానికి ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా బిల్లులు పాస్ చేశారు. అటువంటి స్టేటుల్లో కేవలం మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ లోనే మనం ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా బిల్ పాస్ చేయలేని ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి.
చెప్పి ముగిస్తాను. మరి సోదరులారా, ముప్పై ఐదు కోట్లు మదీనులకు మరమ్మతులకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. కేవలం ఎనభై ఏడు లక్షలు ఇచ్చిన ఈ వైఎస్ఆర్ గ్రేటా లేదా చంద్రబాబు నాయుడు గారి గ్రేటా? అలాగే దుల్హన్ పంజాన్ తోఫా ఇరవై కోట్లు మేము ఖర్చు పెడితే కేవలం ఒక కోటి అరవై లక్షలు ఖర్చు పెట్టిన ఈ వైఎస్.